హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అలాగే మీరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లైవ్కి రావడం అయితే కొంచెం లేట్ అయింది, కొంచెం కాదు చాలానే లేట్ అయింది. ఇంకా ఏంటండి, ఎలా ఉన్నారు? ప్లీజ్ అండి, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసే వాళ్ళు ఎవరైనా అయితే లైక్ చేసుకోండి ప్లీజ్ అండి. ఇంతకీ నా వెయిట్ ఎంత తగ్గాను అనేది అయితే మీకు చెప్పలేదు కదా. నేనైతే 60 కేజీలకైతే వచ్చానండి. 90 కిలోలు ఉన్నదాన్ని 60 కేజీలకైతే వచ్చాను. ప్లీజ్ అండి, చూసిన వాళ్ళు ఎవరైనా అయితే లైక్ చేయండి, కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే 60 కేజీలు అయితే ఉన్నానండి ప్రస్తుతం. చాలా అంటే చాలా వెయిట్ లాస్ అయ్యాను. నిజంగానే చాలా సంతోషంగా ఉంది. అంటే నిన్న మొన్న అంతా నా వీడియోస్లో చాలా వరకు అయితే చూశారు కదా, అన్నీ చెప్పావు, చివరికి ఎంత వెయిట్ ఉన్నావు, ఎంత తగ్గావు అనేసి అయితే మళ్ళీ అడుగుతారు కదా కామెంట్స్లో, అందుకే నేనైతే చెప్తున్నాను. నేనే ముందుగా నేనైతే 60 కేజీలకైతే వచ్చానండి. ఇదైతే నా గోల్ కాదు, కాకపోతే కొంచెం బ్రేక్ తీసుకోవాల్సి వచ్చింది. అంటే తింటూ తింటూ ఒకసారి ఒక నెల పాటు తినకుండా ఉండడం అంటే కొంచెం కష్టమే, కొంచెం కాదు నాకైతే చాలా కష్టం. అందుకని కొంచెం బ్రేక్ తీసుకున్నాను. 1 మంత్ చేశానండి. ఇప్పుడైతే కొంచెం బ్రేక్ తీసుకున్నాను, మళ్ళీ మొదలు పెడతాను. హాయ్ అండి. కొంచెం అయితే బ్రేక్ తీసుకున్నాను. నాతో ఎవరైనా మాట్లాడాలనుకుంటే చాట్ చేయండి, మాట్లాడతాను. అది తెలుగులో అయితే ఇంకా పర్ఫెక్ట్గా మాట్లాడతాను మీతో. ఇప్పుడు వేరే నాకు చాలా పని ఉంది, కాకపోతే చాలా రోజులు అవుతుంది కదా లైవ్కి వచ్చేసని లైవ్ అయితే స్టార్ట్ చేశాను. అట్లా నేనైతే 60 కేజీలకి వచ్చానండి. చాలా సంతోషంగా ఉంది. కొంచెం మధ్యలో అంటే అందరూ తింటూ ఉంటే నేను ఒక్కదాన్ని తినకుండా ఉండడం అంటే చాలా కష్టం కదా, అలా కొంచెం డిస్టర్బెన్స్ అయ్యాను. పర్లేదు, మళ్ళీ అయితే మొదలు పెడతాను, స్టార్ట్ చేస్తాను. ఖచ్చితంగా ఈసారి అయితే 50 కేజీలకు వచ్చిన దాకా తగ్గను, ఖచ్చితంగా పక్కకి తప్పుకోను. ఖచ్చితంగా నా గోల్ అయితే 50 అండి. Thanks అండి లైక్ చేసినందుకైతే. ప్లీజ్ అండి, చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేయండి, కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నాతో ఎవరైనా మాట్లాడాలంటే చాట్ చేయండి. నా గోల్ అయితే 50 కేజీలు అయినా పర్లేదు, చాలా వరకు తగ్గాను కదా. అయినా కాదండి, నా గోల్ ఇంకా ఉంది, 10 కేజీస్ తగ్గాలి.
10 కేజెస్ తగ్గిందాక ఖచ్చితంగా చేస్తానండి. అంటే ఇక మీదట ఇంత పెద్ద ఇదిగా అంటే ప్రాబ్లం లేదు. ఎందుకంటే మంచిగా తింటూనే వెయిట్ తగ్గచ్చు కాబట్టి నేనైతే ఇంకొక 10 కేజెసే కాబట్టి తగ్గేస్తాను ఈజీగా. అంటే నేనేం ప్రమోషన్లు ఇట్లా చేయట్లేదండి వీరమాచినేని గారికి. నార్మల్గా చెప్తున్నాను. అంటే నాలాంటి ఎంతోమంది ఉంటారు కదా వెయిట్ వల్ల సఫర్ అవుతూ, అలాంటి వాళ్ళకి యూస్ఫుల్ అవుతుందని చెప్తున్నాను తప్పనిచ్చి ప్రమోషన్స్ అయితే అస్సలు కాదు. మా హస్బెండ్ అయితే అన్నాడు, నువ్వు ప్రమోషన్స్ చేస్తున్నావా ఏంటమ్మా అని. లేదే నేను అట్లా చేయట్లేదంటే, లేదు నువ్వు నిజంగా వీరమాచినేని గారి గురించి చెప్తున్నావు కదా ప్రతి వీడియోలో లైవ్లో అని అడిగాడు అనమాట. నేనైతే ఖచ్చితంగా వీరమాచినేని గారి గురించి అయితే ఇట్లా చెప్పడం లేదు. మీరు నాలాగా సఫర్ అవుతున్న వాళ్ళు ఎవరైనా ఉంటే నాలాగా మంచిగా డైట్ చేసి నాలాగా తగ్గుతారని ఆశిస్తూ చెప్తున్నాను అంతే. అంటే అందరూ కాదు, అనిపించిన వాళ్ళు, నాకు అనిపించింది. ఇంకా చెప్పండి ప్లీజ్ అండి. చూస్తున్న వాళ్ళు ఎవరైనా అయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ అయితే. ఇంకా ఏంటండి? సరేనండి, నాకైతే టైం అయిపోయేసింది, నాకైతే చాలా పని ఉంది. మళ్ళీ కావాలంటే లైవ్లోకి అయితే 8 o'clock అయితే వస్తాను. Bye bye, love you all.
Live పిన్ని.